పౌర్ణమి పర్వదినం సందర్భంగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదిలాబాద్ గ్రామంలో సాయిబాబా ఆలయంలో ఘనంగా గురు పౌర్ణమి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో పాడిన భజన పాటలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. సాయి నిలయం దేవాలయంలో అర్చకులు కుమార్ శర్మ ఆధ్వర్యంలో గురు పూర్ణిమ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సాయిబాబా ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త కాలేరు సురేందర్ ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు కుమార్ శర్మ మాట్లాడుతూ ముందుగా గ్రామ ప్రజలకు గురు పౌర్ణిమ ఉత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ గ్రామ ప్రజలపైన బాబా ఆశీస్సులు ఉండాలని అన్నారు. స్వామివారి సేవల గురించి వివరిస్తూ ఉదయం తెల్లవారుజామున స్వామివారికి కాగడ హారతి, పంచామృత అభిషేకం, ఉత్సవమూర్తికి ప్రజల చేత క్షీరాభిషేకం, అనంతరం బాబాకి పుష్పార్చన, మహానివేదన, మధ్యాహ్నం హారతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమం తర్వాత ఎంకే కొండయ్య, కొండమ్మ మరియు భాస్కర్, బాలయ్య, గంగమ్మ సహకారంతో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయ ధర్మకర్త కాలేరు సురేందర్ మరియు అన్నదాత భాస్కర్, బాలయ్య మీడియాతో మాట్లాడారు. గురు పౌర్ణిమ ఉత్సవాల్లో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, మహిళలు సాయినాథుని దర్శించుకున్నారు. సాయంత్రం గ్రామంలోని ప్రధాన వీధుల గుండా సాయిబాబా రథోత్సవం, పల్లకి సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈ యొక్క సాయినాథుని యొక్క నివాలయంలో, ఇక్కడ దేవాలయంలో 2012 నుంచి ఈ యొక్క గురు పూర్ణిమ ఉత్సవం అనేది ప్రారంభమైంది. పల్లకి వచ్చిన తర్వాత అంతకుముందు కూడా గురు పూజ కేవలం పటానికి మాత్రమే చేసుకునే వాళ్ళము. పల్లకి ఎప్పుడైతే రావడం జరిగిందో 2012 నుంచి పల్లకి ఉత్సవం కూడా గ్రామంలో పురువీధులు వెంటగా ఊరేగిస్తూ బాబాగారిని ప్రతి ఒక్కరి ఇంటి వీధిలో కూడా ఊరేగిస్తూ వారి వారందరూ కూడాను భక్తులకు వారింటి ముందుకు బాబాగారే వచ్చారు అని చెప్పి వారు సాదరంగా మంచిగా మంగళహారతులు ఇస్తూ బాబాగారిని స్వాగతాన్ని పలుకుతారు. ఇలా గురు పూర్ణిమ ఉత్సవం చేసుకోవడం అనేది ఇక్కడ ఆచారంగా మొదలైంది అప్పటి నుంచి. అందులో భాగంగా ఈ రోజున తెల్లవారుజామున 4 గంటలకు కాకడహారతి, 4 గంటల 30 నిమిషాలకు బాబా గారికి మూల విరాట్కి పంచామృత అభిషేకము అవన్నీ కూడా నిర్వహించారు. తర్వాత 6 గంటల నుంచి భక్తులు వారంతటి వారే ఉత్సవమూర్తికి స్వయంగా వారు ఇంటి దగ్గర నుంచి పాలు, కొబ్బరికాయ తెచ్చుకోవటం, వారు బాబా గారికి స్వయంగా వారి చేతులతో అభిషేకాలు అవి చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత 9:30కు సామూహికంగా సహస్రనామ పుష్పార్చన, భక్తులందరూ కూడా పుష్పాలు సమర్పించి బాబా గారికి అర్చన చేసుకున్నారు. ఇక ఇప్పుడు మధ్యాహ్న హారతి, ఈ హారతి అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడాను బాబా గారి ప్రసాదం తీసుకొని వెళ్ళాలి, గురు పౌర్ణమి నాడు ప్రసాదం స్వీకరించాలి, బాబా ప్రసాదం స్వీకరించాలని చెప్పి తొలిసారిగా శ్రీ భాస్కర్ బాలయ్య గారు, ఎంకే కొండయ్య గారు వారిద్దరు కూడా పూనుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని గురు పౌర్ణమి ఉత్సవంలో చేస్తే బాగుంటుంది, మనం ఉత్సవం మాత్రమే చేస్తున్నాము, అన్నదానం కూడా చేస్తే బాగుంటుంది అనుకొని వారి సంకల్పం ఇది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ప్రతి గురు పౌర్ణమికి కూడా ఎంతమంది రానివ్వండి, ఎంతమంది వచ్చినా కూడా వారు ఆ సాయినాథుడు వారికి అలాగే అనుగ్రహిస్తుంటారు. వారు అదేవిధంగా బాబా గారికి సేవ చేస్తున్నారు. ఇలా వారు ఒక్కరనే కాదు, ఎంతో మంది ఉన్నారు ఇక్కడ బాబా గారికి సేవ చేసుకునేవారు. వారు వారికి తీరని కోరికలు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత తీరడం అనేది జరిగినది. కాబట్టి ఇలా ఎన్నో ఉన్నాయి. అందులో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది చాలా విశేషమైనటువంటిది. ఇక్కడ జరిగే ఉత్సవాలలో గురు పౌర్ణిమ, దసరా, నాగపంచమి, శ్రీరామనవమి, ఈ యొక్క నాలుగు ఉత్సవాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. భక్తులందరూ కూడా వచ్చి బాబా గారిని సేవించుకొని తరిస్తూ ఉంటున్నారు. సాయిరామ్.
శ్రీ సాయి నిలయము 1918 కుంవర్ మహారాజు గారి ఆశ్రమం ఇక్కడ. అటువంటి స్థలం లోపల ఈ సాయిబాబా మందిరం 1975వ సంవత్సరం నుంచి ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాము. దసరోత్సవము, శ్రీరామనవమి, గురు పౌర్ణమి ఇలాగా దినదిన అభివృద్ధి చెందుతూ అందరు భక్తులతోని అన్నదానాలతోని కోరిన కోరికలు ఆ స్వామి అందరికీ ప్రసాదిస్తున్నాడు. అందే ఇక్కడ నుండి ఇక్కడ నాగదేవత పుట్ట ఉన్నది. నాగదేవుడు కూడా ఇక్కడికి చూసినటువంటి వాళ్ళు ఇంట్లో దేవాలయం లోపలికి వచ్చి వెళ్తుంటారు. నేను, నా కుమారుడు నవీన్ గారు దీని యొక్క మెయింటెనెన్సే కానీ ఇవన్నీ చేయడం జరుగుతున్నది. భక్తులు కూడా చాలా ప్రశాంతంగా ఇక్కడికి రావడము, వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవడము, బిడ్డలు లేని వారికి, ఆరోగ్యం ఉన్న లేని వారికి అన్ని కోరికలు ఈ స్వామి ఆజ్ఞ వల్ల అవుతున్నది. షిరిడి మహారాజు గారి అనుగ్రహం వల్ల అందరూ క్షేమంగా, ఊరు ప్రజలు కూడా క్షేమంగా పడి పంటలతోని పాడి పంట ఉండాలని అందరూ కోరుకుంటున్నాము. జై భవాని.
గురు పౌర్ణమి ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో భాగంగా 8 సంవత్సరాల నుండి అన్నదానం ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. మా అన్న ఎంకే కొండయ్య గారు మరియు నేను కలిసి 8 సంవత్సరాల నుంచి ఈ అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మా కోరిక ఏంటంటే, మేము నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి దాదాపు 500 నుండి 1000 మంది వరకు వస్తున్నారు. మా కోరిక ఏంటంటే, ఇంకా ఎక్కువ జనాభా వచ్చినా కానీ ఆ బాబా దయ వలన మేము బాబా ప్రసాదాన్ని అందరికీ అందించాలని మా కోరిక. ఇది మేము చేస్తున్న ఈ కార్యక్రమం చేస్తున్నాం మేము, కానీ చేయిస్తుంది ఆ బాబా. బాబా మాకు ఆ శక్తి ఇచ్చిండు. అయితే మేము అనుకునేది ఏంటంటే, మేము జీవితాంతం ఈ గురు పౌర్ణమి రోజున ఈ అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించాలని మా కోరిక.
అయితే ఎంతమంది వచ్చినా వారికి ఈ అన్నప్రసాదాన్ని అందించాలని మా కోరిక. బాబా భక్తులకు మా విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ చేయడానికి ఇంకెంతోమంది సిద్ధంగా ఉన్నారు. అయినా కానీ ప్రతి సంవత్సరం జీవితాంతం చేస్తామని చెప్పి, మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ విధంగా చేయడం వల్ల బాబా భక్తులు ఇదే బాబా పాదసేవలో ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేసినా కానీ వాళ్ళు ఎంత మనము భక్తి, వాళ్ళు ఎంత వాళ్ళు ఖర్చు పెట్టినా అంతగా బాబా ఎంతో 100% వాళ్ళకు లాభం జరుగుతున్నది. ఇదే విధంగా కాదు, మా నమ్మకం అది, అది బాబా గారి యొక్క ఆశీర్వాదం అది.